Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చడి ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈజీగా పెట్టుకోవచ్చు.
ఈ సొంతయి
ఇట్లా ఇస్తారు, వేరు వేరు చెట్ల ఇస్తారు. మనం ఒకే చెట్టు పెట్టుకున్నాం అనుకో, పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడే కానీ ఒకే చెట్టు తెచ్చుకునేటట్టు చూసుకోండి.
చెట్టు దగ్గర పోయి.
మేము పెట్టిన కాయలు అయితే ఒకే చెట్టువి. ఇగో మామిడికాయలు తెచ్చి ఒక పావు గంట సేపు ఇట్లా వాటర్లో వేసి నానబెట్టుకున్నాము. కాయ పెద్దగా లేదు, చిన్నగా లేదు, మీడియం సైజ్ కాయలు. ఇవైతేనే పచ్చడికి చాలా బాగుంటుంది. కాయ పీచు లోపల పీచు ఉండాలి, కండ తక్కువ ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది మంచిగా ఉంటుంది. ఇట్లా ఒక క్లాత్ తోటి తుడిచి సైడ్కి పెట్టుకోవాలి. ఇట్లా ఒక క్లాత్ తోటి అన్నీ తూడ్చి ఇట్లా ఒక దాంట్లో పెట్టుకోవాలి. పచ్చడి పెట్టేటప్పుడు తడి తాకకుండా చూసుకోవాలి. నేనైతే తొమ్మిది మామిడికాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇవి ఈ తొమ్మిది కాయలు కిలో రెండు వందలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాం. ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా జీడి తీసుకోవాలి, ఇందులో ఉండే జీడి తీసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి ముక్కకు ఇట్లా టెంక రావాలి. అట్లా టెంక వస్తేనే పచ్చడి అనేది ఖరాబ్ కాదు. మూడు స్పూన్ల మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇదే కడాయిలో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా త్రీ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. ఇది జీలకర్ర కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఆవాలు యాభై గ్రాములు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా దోరగా వేయించుకోవాలి.
ముక్కలన్నీ కట్ చేశాక అందులో ఉండే జీడి తీసేసాక ముక్కలు కరెక్ట్గా కేజీ ఉన్నాయి. ప్రతి ముక్కకి ఇట్లా టెంక వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, ముక్క మెత్తబడకుండా ఉంటుంది. యాభై గ్రాముల ఆవపిండి వేసుకోవాలి, యాభై గ్రాముల జీలకర్ర పిండి, యాభై గ్రాముల మెంతిపిండి కూడా వేసుకోవాలి. రెండు వందల యాభై గ్రాముల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇవి అన్నీ ముక్కకు పట్టేటట్టు అన్నీ మంచిగా కలుపుకోవాలి. అంతా ముక్కలకు మంచిగా పట్టించుకోవాలి ఈ పౌడర్లన్నీ. తర్వాత రెండు వందల గ్రాముల వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా అన్ని ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం, ఇది త్రీ మ్యాంగోస్ వారిది, ఇది mango pickle పెట్టేది పచ్చళ్ళ పచ్చళ్ళ కారమే. ఈ కారం రెండు వందల గ్రాముల కారం తీసుకొని ఇది కారం కూడా వేసుకోవాలి. ఈ కాయలకి ఈ కేజీకి రెండు వందల గ్రాముల కారం సరిపోతుంది. ఈ కారం కూడా అంతా మంచిగా ముక్కలకు పట్టియాలి, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు యాభై గ్రాముల పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా అందులో కలుపుకోవాలి.
ఇప్పుడు పచ్చళ్ళకు సరిపడను ఆయిల్ తీసుకుందాము. ఇది పల్లి నూనె. పచ్చళ్ళకి పల్లి నూనె అయితేనే చాలా పచ్చడి అనేది బాగుంటుంది.
మిల్లు కాడ తెచ్చింది ఇది.
ఇది మిల్లు దగ్గర తీసుకొచ్చినాము ఆయిల్. హాఫ్ కేజీ ఆయిల్ తీసుకోవాలి ఇప్పుడు ఆ తొమ్మిది కాయలకి. ఇప్పుడు నూనె బాగా నూనె బాగా కాగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి నూనె చల్లారాకే జీలకర్ర ఆవాలు అవి వేసుకోవాలి.
కొద్దిగా ఓ సగం చల్లారాలి, మధ్య రకం రావాలి, లేకుంటే మాడిపోద్ది.
ఈ
మష్ ఒక ఎర్రగా అయ్యింది, ఎర్రగా అయింది, పలచగా అయ్యింది నూనె కాగితే అట్లా అవుతుంది.
ఆయిల్ బాగా ఇలా కాగబెట్టిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు బంద్ చేసి
ఆయిల్ కొద్దిగా చల్లారాక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
రెండు చెంచాలు.
టూ టేబుల్ స్పూను ఇవి ఆవాలు ఉన్నాయి. ఎల్దాకా ఫిఫ్టీ గ్రామ్స్లో నుంచే ఒక టూ టేబుల్ స్పూన్ తీసినాం. వన్ స్పూన్ మెంతులు. ఆయిల్ ఇప్పుడు చల్లారింది. ఆయిల్ ఎప్పుడైనా పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చట్లో వేసి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకోకూడదు. ఇప్పుడు పచ్చట్లో వేసి కలుపుకుందాం. ఆయిల్ మొత్తం వేసుకొని మంచిగా చేయితో అయితే చేయితోటి, లేకపోతే చెయ్యి పెట్టలేని వాళ్ళైతే గంటతో గరిటెతోటి ఇలా కలుపుకోవాలి. మంచిగా అంతా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పచ్చడి ఎలా ఉందో, నూనె ఎలా ఊరిందో చూద్దాం. ఇప్పుడు నూనె మంచిగా పైకి వచ్చింది. ఒకసారి కలుపుదాం. నోరూరించే మామిడికాయ పచ్చడి వేడివేడి అన్నంలో వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది ఈ మామిడికాయ పచ్చడి. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ఇదే కొలతలతో ఒకసారి కేజీ కొలతలతో చేసాము. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇదే కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉప్పు కూడా సరిపోయిందేమో ఒకసారి చెక్ చేస్తుంది. సరిపోతే ఇప్పుడే అడ్జస్ట్మెంట్ చేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడ గాజు సీసాలలోనికి లేదా జాడీలోనికి పెట్టుకున్నాం అనుకో సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
మీరు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్లో ఇదే కేజీ కొలతతో ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. గాజు సీసాలోకి పెట్టుకోవాలి, లేదంటే జాడీ ఉన్న వాళ్ళు జాడీ పెట్టుకోవచ్చు. పచ్చడి ఇది వన్ ఇయర్ ఉంటుంది, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
ఉప్పు కారం సరిపోయింది. నిన్న పచ్చ కలపగానే కొంచెం మోస్తుందా, సరిపోయింది. బట్ట కప్పుకోవాలి, మంచిగా ఉంటుంది ఇక.